Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మమ్ములను ట్రోలింగ్ చేస్తే బాగోదు అని వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఎప్పుడూ సరదాగా ఉండే మన ట్రేడ్ పండితులు ఏమిటికి వార్నింగ్లు ఇస్తున్నారు అంటారా? మనకు తెలుసు కదా, మా ప్రెసిడెంట్ మంచన్నయ్య ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి కొత్త డెఫినేషన్ ఇచ్చాడని. అబ్యూజింగ్ చేయడం, డార్క్ కామెడీతో పైశాచికత్వం పొందడం నేరమే. అందుకని ఆ హనుమంతు ఒక్క ఇన్సిడెంట్ పట్టుకొని ఆ ముసుగులో స్వచ్ఛమైన ట్రోలింగ్ని ఉక్కు పాదంతో తొక్కేయడమే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని మంచన్నయ్య చెప్పకనే చెప్తున్నాడు అనమాట. అసలు ట్రోలింగ్ అంటే ఏమిటి? ఎటకారం. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో కూడా రాజకీయ పరిస్థితులను ఎటకారంగా కార్టూన్ రూపంలో వేసేవాళ్ళు పాత్రికేయులు. చెప్పే నిజాన్ని కాస్త వ్యంగ్యంగా వెటకారంగా చెప్పడమే ట్రోల్ అంటే. ఇక ఈ సోషల్ మీడియా యుగంలో కూడా బాలేని సినిమాలను, కాస్త ఓవర్ యాక్షన్ చేసే సినిమా వాళ్ళను ట్రోల్ చేస్తూ ఉంటారు నెటిజన్స్ సరదాగా. వాటిని స్పోర్టివ్గా తీసుకోవాలి అంతే. ఒకప్పుడు బాలయ్య బాబు పైన లక్షల్లో ట్రోల్ ఎస్ఎంఎస్లు ఫార్వర్డ్ అవుతూ ఉండేవి. అయినా కూడా బాలయ్య బాబు సరదాగానే తీసుకున్నాడు తప్ప అలిగి గోల చేయలేదు. ఎందుకంటే తమను ఆదరించే ప్రేక్షకులకు ఆ ఫ్రీడమ్ ఉంటుందని నమ్మాడు కాబట్టి. అందరినీ వదిలేసి బాలయ్య బాబునే ఎందుకు ట్రోల్ చేసేవాళ్ళు అంటే అప్పట్లో బాలయ్య బాబు తీసే సినిమాలు, ఆయన చేసే స్టంట్లు అలాగుండేవి. అందుకే బాలయ్య కూడా తనను తాను మార్చుకున్నాడు, స్క్రాప్ సినిమాలను చేయడం మానేశాడు. ఇప్పుడు ఎవరైనా ట్రోల్ చేస్తారా బాలయ్యను? చేయలేరు. బాలయ్యనే వదలలేదంటే ఇక మంచు అన్నయ్యలు ఎక్సెట్రా ఎక్సెట్రా వాళ్ళు ఎంత? అసలు మంచు అన్నయ్య ఫిల్మోగ్రఫీ ఆయనైనా ఒకసారి చూసుకున్నాడా ఎప్పుడైనా? అలాంటి అట్రస్క్రాప్ సినిమాలు తీస్తూ ప్రేక్షకులు ట్రోల్ చేయకూడదు, హారతులు ఇవ్వాలి, ఇచ్చి గుమ్మడికాయలు కొట్టాలి అంటే ఎలా? సినిమా వాళ్ళు సినిమాలేమి ఫ్రీగా ప్రదర్శించడం లేదు జనం కోసం. ప్రేక్షకుడు ఎర్రోడిలా టికెట్ కొనుక్కొని వెళ్తాడు. సినిమా బాగుంటే 10 మందికి చెప్తాడు భలే ఉందిరా అని. బాలేదంటే బాలేదు అని నిర్మోహమాటంగా చెప్పేస్తాడు. చండాలంగా ఉంటే థియేటర్ వైపు కూడా వెళ్ళొద్దండ్రా అని 20 మందికి చెప్తాడు. ఎందుకంటే డబ్బులు పెట్టి సినిమా చూసినోడికి ఆ కడుపు మంట ఉంటుంది. మరి సినిమా మేకర్స్ ఏమో మేము కష్టపడి శ్రమపడి సినిమా తీస్తే మీరు బాలేదంటారా అని ఎదురు ప్రశ్నించకూడదు. ఎందుకంటే ప్రేక్షకుడు కూడా కష్టపడి శ్రమపడి సంపాదిస్తేనే డబ్బులు వచ్చేది. ఫర్ ఎగ్జాంపుల్, కోట్లు ఖర్చు పెట్టి ఒకడు రెస్టారెంట్ పెట్టారనుకుందాం. ఆ డెకరేషను, ఆ హంగామా చూసి ఫుడ్ అదిరిపోద్దని ఎగేసుకుని వెళ్తాం. తీరా చూస్తే ఫుడ్ చండాలంగా వండాడంటే వాడు బయటకు వచ్చి మనం ఏం చేస్తాం? వండర్ఫుల్ రెస్టారెంట్, ఎక్సలెంట్ మ్యాన్ అని అందరికీ చెప్పి పొగుడుతామా? లేక ఈడి మామ పర్రే డబ్బులిచ్చి కొట్టించుకున్నట్టయింది కదరా వ్యవహారం అని తిట్టుకుంటామా? సినిమా కూడా అంతే. టీజర్లో 4 షార్ట్స్ కట్ చేసి థియేటర్కి రప్పించి 90 mm రాడ్ దింపితే కూడా ఎవడూ ట్రోల్ చేయకూడదు, అద్భుతంగా ఉందని చెప్పాలి అని హుకుం జారీ చేయడం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని హరించడమే అవుతుంది. గొప్ప సినిమాని ఎవడు ట్రోల్ చేయలేడు, చెత్త సినిమాని ఎవడు అద్భుతం అని పొగడలేడు. అలాగే ఆఫ్ స్క్రీన్లో కూడా యాక్టర్స్ యొక్క నడవడికను ప్రేక్షకులు గమనిస్తూ ఉంటారు. తేడాగా ఉంటే విమర్శిస్తూ ట్రోల్ చేస్తూ ఉంటారు.
అయినా ఇండస్ట్రీలో అంతమంది ఉండగా కేవలం కొద్ది మందిని ఎందుకు ట్రోల్ చేస్తుంటారు అనేది తెలుసుకొని తీరు మార్చుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి, ఎవరు పట్టించుకోరు. తర్వాత ట్రోలర్సు మేమర్సు ఇలా ఉండాలి అలా ఉండాలి అని గైడ్లైన్స్ ఇచ్చే బదులు మనం ఎలాగున్నామో చూసుకుంటే సరిపోద్ది అని హితవు పలుకుతున్నారు ట్రేడ్ పండితులు. రేపొద్దున ఎక్స్పెక్టేషన్స్కి విరుద్ధంగా మంచన్నయ్య కన్నప్ప సినిమా బ్రహ్మాండంగా ఉంటే అబ్బో ఏమో అనుకున్నాం కానీ మంచన్నయ్య భలే తీశాడ్రా సినిమా అని ఇదే ట్రోలర్స్ మళ్ళీ ఆకాశానికి ఎత్తుతారు. వర్క్తో వర్త్తో ఆన్సర్ చేయాల్సింది పోయి సినిమా ట్రోలర్సు మేమర్సు ఏదో దేశద్రోహులైనట్టు వాళ్ళ వల్లే సినిమా ఇండస్ట్రీలన్నీ ముందుకు వెళ్ళలేకపోతున్నట్టు కామెడీ చేయడం విడ్డూరమే అంటున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.